Hello friends, welcome to my channel iZoom three sixty. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ నేను మీకు latest polls అయితే వస్తున్నాయి, election పోల్స్ ఇక్కడ అమెరికాలో. ఈ election పోల్స్ గురించి మీతో షేర్ చేస్తాను. ఫుల్ డీటెయిల్స్ అయితే దీంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడున్న పరిస్థితి, ఫ్యూచర్ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఈ ఈ స్లైడ్లో వచ్చేసి నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పోలింగ్ డేటాను బట్టి బ్లూ స్టేట్స్, రెడ్ స్టేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. బ్లూ స్టేట్స్ అన్నీ వచ్చేసి kamala harris అనమాట. అలాగే ట్రంప్ స్టేట్స్ అన్నీ వచ్చేసి రెడ్ కలర్ ఉన్నాయన్నమాట. సో బ్లూ ఎక్కడ కనిపించినా కూడా అది kamala harris కనుకోండి. అలాగే రెడ్ ఎక్కడ కనిపించినా కూడా అది డార్క్ రెడ్డే కానీ లైట్ రెడ్డే కానీ అవన్నీ ట్రంప్ కనుకోండి. అయితే గ్రే కలర్ కనిపించినవి అన్నీ కూడా ప్రస్తుతానికి పోటీ చాలా గట్టిగా జరుగుతుంది అక్కడ. అవి ఎటు పోతాయో ఆ స్టేట్స్ క్లియర్ డైరెక్షన్ ఇంతవరకు లేదనమాట. అయితే కొంచెం డైరెక్షన్ అయితే కనిపిస్తుంది, కానీ అది మార్జిన్ ఆఫ్ ఎర్రర్ అంటారు. మార్జిన్ ఆఫ్ ఎర్రర్ అంటే అది ఎటన్నా పోవచ్చు, ఎవరైనా గెలవచ్చు ఇంకా. ఎందుకంటే ఎవరు ఎక్కువగా బాగా పోటీ చేస్తే వాళ్ళు ఎక్కువగా గెలిచే అవకాశం ఉందన్నమాట అక్కడ. అది ఓటర్ టర్న్అవుట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. సరే, ఇక ఇట్లా చూస్తే ఇప్పుడున్న డేటా ప్రకారంగా కమలా హ్యారిస్కి టూ ట్వంటీ వన్, ట్రంప్కి ఏమో టూ నైన్టీన్ వస్తున్నాయి. టాస్ అప్ స్టేట్స్ అంటున్నారు, అవన్నీ గ్రే స్టేట్స్ అనమాట. అవన్నీ నైంటీ ఎయిట్ పాయింట్స్ ఉన్నాయన్నమాట electoral votes. Ninety eight electoral votes అయితే వీళ్ళు టాస్ అప్లో ఉన్నాయి. అది ఎవరు గెలుస్తారనేది క్వశ్చన్ మార్క్ అనమాట. సరే, ఇక నెక్స్ట్ స్లైడ్లోకి వెళ్ళిపోతే వీటినే బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అంటారు. ఇప్పుడు నేను నైంటీ ఎయిట్ పాయింట్స్ చూపించాను కదా, ఆ నైంటీ ఎయిట్ పాయింట్స్కి బేసికల్గా ఈ స్టేట్స్లో డిసైడ్ అవుతాయి అనమాట. సో ఈ స్టేట్స్లో కూడా వీటిని బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అని అయితే అంటారు. ఇక్కడ లేటెస్ట్ యావరేజెస్ అయితే వస్తున్నాయి. ఈ యావరేజెస్ చూస్తే ఫ్రెండ్స్, కొన్నిట్లో కమలా హ్యారిస్కి లీడ్ ఉన్నది, కొన్నిటికేమో ట్రంప్కి లీడ్ ఉన్నది. అయితే ఇరు పక్షాలకి కూడా లీడ్ చాలా తక్కువగా ఉన్నది. సో ఇది ఎటన్నా పోవచ్చు అనమాట. ఈ స్టేట్స్ ప్రతిదీ కూడా ఎటైనా పోవచ్చు. సో ఇక నెక్స్ట్ దాంట్లోకి వెళ్తే ఇక్కడ మనకి గ్రాఫ్ రూపంలో మనం ఆ పోలింగ్ డేటాను అయితే చూస్తున్నాము. ఇక్కడ చూస్తే అరిజోనాలో వచ్చేసి పోలింగ్ డేటా చూస్తే ఇక్కడ బ్లూ లైన్ వచ్చేసి కింద ఉన్నది, ట్రంప్ లైన్ పైకి ఉన్నది. కాబట్టి ఇక్కడ మెజారిటీ రైట్ నా వచ్చేసి ట్రంప్కి అయితే కొంచెం లీడ్ ఉన్నది.
సో ఒక పాయింట్ లీడ్ ఉందన్నమాట, one point three percent. Okay, ఇక నెక్స్ట్ దాంట్లోకి వెళ్తే నెవాడా వచ్చేసి ఇక్కడ కమలా హ్యారిస్కి అయితే లీడ్ చూపిస్తున్నారు. సో చూడొచ్చు మీరు, బ్లూ లైన్ ఇక్కడ పైకి ఉన్నది. సో అందుకని కమలా హ్యారిస్కి లీడ్ ఉంది. ఇక ఫర్దర్కి వెళ్తే విస్కాన్సిన్లో కొంచెం గ్యాప్ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది, కమలా హ్యారిస్కే కొంచెం లీడ్ ఎక్కువగా ఉన్నది. అయితే మరీ అంత ఎక్కువ లేదండి, ఇది కూడా మార్జిన్ ఆఫ్ ఎర్రర్లోనే ఉన్నది. సో ఈ కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా కమలా హ్యారిస్కి క్లియర్ కట్ డైరెక్షన్ అయితే లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిషిగన్. ఇక మిషిగన్లో చూస్తే లైన్ బ్లూ లైన్ వచ్చేసి పైన కనిపిస్తుంది. సో ట్రంప్ కంటే ఎక్కువనే కమలా హ్యారిస్కి ఉన్నాయి. కాకపోతే మీరు చూస్తే ఆ గ్యాప్ క్లోజింగ్ అవుతుంది. ఇక్కడ మూమెంటం అయితే ట్రంప్ ఫేవర్లో ఉన్నది. చూడాలి ఇది ఫర్దర్గా ఎట్లా అవుతుందో. సో లాస్ట్ టైం ఇక్కడ మూమెంటం యాక్చువల్గా కమలా హ్యారిస్కి ఉండే, కానీ ఈ మధ్య కాలంలో ఆ మూమెంటం అనేది మళ్ళీ షిఫ్ట్ అయింది. షిఫ్ట్ అయ్యి ఇప్పుడు ట్రంప్ ఫేవర్లోకి అయితే వెళ్తుంది. మరి ఇక్కడ పరిస్థితి లాస్ట్కి ఎట్లుంటుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఇది ఇంకా మార్జిన్ ఆఫ్ ఎర్రరే. కాకపోతే ప్రస్తుతానికి కొంచెం కమలా హ్యారిస్ ఎక్కువగా ఉన్నా ట్రంప్కి ఫేవరబుల్గా ఉందన్నమాట. ఇక్కడ కూడా పెన్సిల్వేనియాలో కూడా ఇదేనండి సేమ్ స్టోరీ. సో ఇదివరకు కమలా హ్యారిస్కి కొంచెం ఫేవర్గా ఉండే, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ట్రంప్కి కొంచెం ఫేవర్గా ఎక్కువగా కనిపిస్తుంది మూమెంటం పరంగా. సో చూద్దాం ఇది టర్నింగ్ ఎట అవుతుందో మళ్ళీ. ఇది ఇంకా మార్జిన్ ఆఫ్ ఎర్రర్ అయినండి, కానీ ప్రస్తుతానికి ఉన్న పోలింగ్ డేటాను బట్టి చూస్తే కొంతవరకు లైట్గా కమలా హ్యారిస్కి అయితే లీడ్ ఉన్నది, point zero point one percent అనమాట. సో చాలా తక్కువ గ్యాప్ అది. చూద్దాం మరి ట్రంప్కి ఏమన్నా ఇక్కడ ఫేవర్ అవుతుందో లేదో, కానీ ప్రస్తుతానికైతే కమలా హ్యారిస్కే లీడ్ ఉన్నది, కాకపోతే చాలా తక్కువ లీడ్ అనమాట. సరే, నార్త్ క్యారోలైనాకి వస్తే ఇక్కడ కూడా ఆ లీడ్ చాలా తగ్గిపోయింది. ఇదివరకు ట్రంప్కి చాలా లీడ్ ఉంటే ఇక్కడ ఇక్కడ kamala harris బాగా లాగుకొచ్చింది. అయితే ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా లీడ్ చాలా తక్కువగా అయింది. ఇప్పుడు ఓన్లీ పాయింట్ వన్ పర్సెంటే ఉందన్నమాట. సో చాలా చాలా తక్కువ, ఇది కూడా మార్జిన్ ఆఫ్ ఎర్రర్లోనే ఉన్నది. ఇంకా నెక్స్ట్ పోతే జార్జియా. జార్జియా కూడా సేమ్ స్టోరీ అండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ లీడ్లో ఉంటున్నారు ఎవరైనా కూడా, ట్రంపే కానీ కమలా హ్యారిస్ కానీ. ఇక్కడ ట్రంప్కి స్లైట్ లీడ్ ఉన్నది, కానీ ఎక్కువగా గ్యాప్ లేదనమాట. సరే, ఇవన్నిటిని బట్టి ఈవెన్ స్మాల్ గ్యాప్ ఉన్నా కూడా మనం అవన్నింటిని కలిపి ఒకవేళ లీడ్స్ ఉన్న స్మాల్ గ్యాప్ తోటి మనము ఎవరికి ఫేవర్లు ఉంటే వాళ్ళకి మనము ఆ స్టేట్స్ అసైన్ చేసేస్తే ప్రస్తుతానికైతే కమలా హ్యారిసే గెలుస్తుంది. ఇది కూడా కమలా హ్యారిస్కే గుడ్ news అనమాట. సో చూద్దాం ఫ్రెండ్స్, టోటల్ స్టోరీ వచ్చేసి ప్రస్తుతానికి ఉన్న పాయింట్స్ని బట్టి అయితే ఈవెన్ స్మాల్ గ్యాప్ కూడా కన్సిడర్ చేసి ఆ స్టేట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఈ స్లైడ్లో. కాబట్టి కమలా హ్యారిస్కే పాయింట్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదివరకు ఆ గ్యాప్ అనేది, మూమెంటం అనేది ఎక్కువగా kamala harris ఫేవర్లో ఉండే అనమాట. అయితే కొన్ని కొన్ని స్టేట్స్లో ఇప్పుడు ఆ గ్యాప్ ఫేవరబిలిటీ కమలా హ్యారిస్కి ఎందుకో కానీ కొంచెం తగ్గింది ఈ మధ్య కాలంలో. ఇప్పుడు ట్రంప్కి కొంచెం పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. సో అందుకే ఆ గ్యాప్ అనేది పెరగట్లేదు కమలా హ్యారిస్కి. సో ట్రంప్కి కమలా హ్యారిస్కి పోటీ బాగా గట్టిగా జరుగుతుంది అనమాట. సో చూడాలి, ఇది ఇంకొక టైం ఉన్నది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకొక at least one and half month time ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో ఇవి ఎట్లా టర్న్ అవుతాయి అనేది. సో ప్రస్తుతానికైతే ఇరు పక్షాలు కూడా బాగా పోటీ చేస్తున్నాయి. పబ్లిక్ టాక్ వచ్చేసి కమలా హ్యారిస్కి ఫేవర్లో ఉన్నది. కాకపోతే ఓటింగ్ చూశారు కదా, ఓటింగ్ పోల్స్లో మాత్రం ట్రంప్కి ఫేవరబిలిటీ ఎక్కువ కనిపిస్తుంది. ఓకే, మూమెంటం పరంగా అయితే అది ట్రంప్ ఫేవర్లోకి వెళ్తుందా లేదా అనేది ఇంకా time has to tell us. So చూద్దాం ఫ్రెండ్స్ ఇది ఎలా అవుతుందో. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ మళ్ళీ నేను ఒక టూ వీక్స్లో మళ్ళీ చెక్ చేసి మళ్ళీ మీకు చెప్తూ ఉంటాను. ఈ వీడియో మీద మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. Thank you very much for watching my video friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.